అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పెరుగోర పొరుటండి. ఇది హెల్త్కి చాలా మంచిది, ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఆకుకూర కదా. ఒక కట్ట పెరుగోర తీసుకున్నానండి. దీన్ని మేము పెరుగోర అనే అంటాము. కొందరు తోటకూర అంటారు, కానీ తోటకూర ఇంకో రకంగా ఉంటుంది. దీన్ని చక్కగా కాడలు అవి ఏరేసి సన్నగా కట్ చేసుకోవాలండి. అంటే కాడలుగా ఉన్నప్పుడే కడుక్కుని సన్నగా కట్ చేసుకోవాలండి. దీనికి ఒక ఆనియన్ తీసుకున్నాను, మీడియం సైజ్ది. ఇవి పెద్దగా కోసినా కూడా మగ్గిపోద్దండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కట్టకి ఒకటి సరిపోతుందండి ఆనియను. అంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే ఇంకెక్కువ వేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి దాగ పెట్టానండి. దీనికి ఆయిల్ కూడా అంత ఎక్కువేం అవసరం లేదు, 2 గరిటెలు అయితే సరిపోతుంది. గరిట అంటే కొంచెం పెద్దదేం కాదండి, చిన్నదేను గరిట. నేను దాంతో వేస్తాను. ముందుగా శనగపప్పు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి దీనిలోకి. దీనిలో ఒక వెల్లుల్లి రెబ్బ అండి. వెల్లుల్లి కూడా దీనికి వెల్లుల్లిపాయ జీలకర్ర ఎక్కువ ఇది ఉంటుంది. చితకొట్టేసాను వెల్లుల్లి. ఇప్పుడు ఎండుమిర్చి కారమే సరిపోతుందండి ఈ పెరుగు గోర పొరుటికి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి తాలింపు పెడుతున్నాను పోపు. ఈ పెరుగు గోర పొరుటు అసలు చాలా మంచిదండి, ఐరన్ ఎక్కువ ఉంటుంది ఆకుకూర కదా. చిటికెడు పసుపు, పసుపు కలర్ ఉంటుంది, యాంటీబయాటిక్ కూడానండి. ప్రతి కూరలో వాడతానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేస్తున్నాను తాలింపులోను. ఇప్పుడు ఇది ఒకసారి ఇలా కలిపి, ఇది ఎక్కువ ఫ్రై చేయ అవసరం లేదండి, ఆనియను కొంచెం వేగితే సరిపోతుంది. ఆకుకూరలో తడి ఉంటుంది కదా, దానికి చక్కగా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు పెరుగూరని సన్నగా కట్ చేసి పెట్టుకున్నది ముందే కడిగేసాను కదండి. ఇప్పుడు దీనిలో ఈ ఆనియన్ మగ్గిన తర్వాత దానిలో తాలింపులో వేయాలండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఇది రైస్లోకి, చపాతీ, రోటీ కూడా బాగుంటుంది. ఇది ఆకు త్వరగా మగ్గిపోతుందండి. సాల్ట్ ఇప్పుడు వేయకూడదు. ఇప్పుడు ఇలా ఒకసారి మొత్తం కలిపి కొంచెం మంట తగ్గించి మూత పెట్టాలండి. అప్పుడు ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకే వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. మధ్య మధ్యలో కలపటం వల్ల దానిలో ఉన్న నీరంతా కూడా ఇదవుతుంది. ఇలా అయింది కదండి. ఇప్పుడు దగ్గర పడినట్టేను.
ఇప్పుడు దీనికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఈ పెరుగుకూరతో చాలా రకాలు చేసుకోవచ్చండి. ఇది హెల్త్కి చాలా మంచిది. పులుసు పెట్టుకోవచ్చు, చాలా వెరైటీస్ చేయొచ్చండి. ముందు ముందు ఇంకా వీడియోస్లో నేను చేస్తాను. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఈ ఆకుకూరలకి సాల్ట్ ఎక్కువ పట్టదు, కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఆకు తడిగా ఉన్నప్పుడు వేస్తే ఎక్కువ పడుతుంది, కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు వేసిన తర్వాత దీనికి కారం వేయకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం వేసానండి, ఒక పావు స్పూన్ కూడా లేదు. ఎండుమిర్చి వేసాం కదండి, ఇది అదే సరిపోతుంది. అయిపోయిందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇది ఏ కాలాల్లో కూడా వర్షాకాలం శీతాకాలం అని ఉండదండి, ఏ కాలంలో కూడా ఈ ఆకుకూర దొరుకుతుంది, పెరుగుకూర. దీంతో చాలా రెసిపీస్ చేయొచ్చండి. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది హెల్త్ పరంగా. అయిపోయిందండి పెరుగుకూర పొరుటు. అయిపోయిందండి పెరుగుకూర పొరుటు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.